హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నా ప్రియ సహోదరుడ సహోదరి, దేవుని వాక్యాన్ని చదువుకుందాము. మీకా గ్రంథము 7వ అధ్యాయము 19వ వచనము. ఆయన మరల మనయందు జాలి పడును, మన దోషములను అణిచివేయును, వారి పాపములన్నిటినీ సముద్రపు అగాధములలో నీవు పడవేత్తువు. ఆయన మరలా మన యందు జాలి పడును. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా ప్రియ సహోదరుడా సహోదరి, దేవుని బిడ్డ, ఈ ఉదయకాలమున దేవుడు జాలి కలిగిన దేవుడు అని మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. అవును, మీకా ప్రవక్త ఆయన అంటున్నాడు, ఏ దేవుడు లేడు మన దేవునిలాగా, ఆయన కనికరము గలవాడు, క్షమించే దేవుడై ఉంటున్నాడని ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆయన దేవుని యొక్క గుణగణాలను ప్రకటిస్తూ ఉంటున్నాడు, చెప్తూ ఉంటున్నాడు. సహజంగా మనుషులకు కనికరము గల స్వభావము కానీ క్షమించే స్వభావము కానీ ఉండదు, చాలామందికి తక్కువ. కానీ ఆయన అంటున్నాడు, మన దేవుని లాంటి దేవుడు లేడు, ఆయన మన పాపములన్నిటినీ కూడా క్షమించే దేవుడు అంటున్నాడు. ఎంత భయంకరమైన పాపమైనా, ఎంత ఘోర పాపమునైనా ఆయన క్షమించే దేవుడు అని చెప్తూ ఉంటున్నాడు. ఆయన మన పాపాలను నిరంతరము పట్టుకొని వాటిని చూడడు అని ఈయన చెప్తూ ఉంటున్నాడు. ఈయన అంటున్నాడు, ప్రతిదీ కూడా దేవుడు ప్రేమించి క్షమించి మరి ఒక్కసారి మనతో సహవాసము కలిగిన వానిగా దేవుడు ఉంటాడని ఆయన చెప్తూ ఉంటున్నాడు. మన దేవుడు హాని కలిగించే దేవుడు కాదు, ప్రేమస్వరూపి అయిన దేవుడు. ఎంత భయంకరమైన బాధను లేక నొప్పిని, గాయమును ఆయనకు కలుగజేసినప్పటికీ కూడా దేవుడు క్షమించే దేవుడు, జాలి చూపే దేవుడు, కనికరించే దేవుడు. నా ప్రియమైన వాళ్ళారా, దేవుడు మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడని దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. నా ప్రియమైన వాళ్ళారా, కేవలం ప్రేమించడము, కనికరపడి జాలిపడి మనల్ని దగ్గర చేర్చుకోవడమే కాదు, కానీ ఆయన నీ నా పాపములన్నిటినీ కూడా అగాధములోనికి పడవేశాడు. మన తప్పులు, మన అతిక్రమములు, మన పాపములు అన్నిటినీ కూడా ఆయన అగాధమైన సముద్రంలోనికి పడవేశాడు. ఇంకెన్నటికీ దాని గురించి ఆయన ఆలోచించే దేవుడు కానే కాదు అని ఉదయకాలం చెప్తున్నాడు. ఆయన మరలా మన యందు జాలిపడి కనికరము చూపే దేవుడు మన దేవుడు. హల్లెలూయా.
తండ్రి తన కుమారుని ఎడల జాలి పడినట్లు ఆయన మన యందు జాలిపడి మనలను క్షమించే దేవుడు అవుతున్నాడు. కనికరము చూపే దేవుడు. మనం చూస్తున్నాము కదా, నూతన నిబంధన గ్రంథములో లూకా సువార్తలో ఒక వ్యక్తికి ఇద్దరు కుమారులు ఉన్నారు. ఆ ఇద్దరు కుమారుల్ని తండ్రి ఎంతగానో ప్రేమించాడు, సమస్తాన్ని వారికి సమకూర్చుకున్నాడు. కానీ చిన్నవాడు త్రోవ తప్పి తండ్రి దగ్గరికి వచ్చి నా భాగంలో ఉన్నది నాకు ఇమ్ము అని ఆస్తంతా సంపాదన అంతా తీసుకున్నాడు కదా. తీసుకొని ఆ కుమారుడు దూర ప్రాంతానికి వెళ్ళిపోయాడు. తండ్రి సన్నిధిని వదిలిపెట్టి తనకు కావలసిన ఇష్టానుసారమైన జీవితాన్ని జీవిస్తూ వచ్చాడు. ఒక రోజు వచ్చింది, సమస్తాన్ని కోల్పోయాడు. ఆయన దగ్గర ఏమీ లేదు, ఒంటరి వాడైపోయాడు. నమ్మిన స్నేహితులు వదిలేశారు, ఉన్న డబ్బు అయిపోయింది. పరాయి దేశంలో ఒంటరిగా ఉంటున్నాడు. దిక్కుతోచని స్థితిలో, తిండి లేని స్థితిలో అవమానకరమైన బ్రతుకు బ్రతుకుతూ ఉన్నాడు. ఉద్యోగం కోసం వెతికితే పందులను చూసుకునే మేపే ఉద్యోగం ఇచ్చారు. తిండి లేక అలమటిస్తూ ఆ పందులకు పెట్టే పొట్టును తినాలని ప్రయాసపడ్డాడు, కానీ అది కూడా అతనికి దొరకలేదు. తండ్రి దగ్గర నుంచి విడిపోయిన కుమారుని స్థితి భయంకరమైన స్థితిగా మారిపోయింది. కానీ కుమారుడు పశ్చాత్తాపపడి కన్నీరు కార్చి తిరిగి తన తండ్రి ఇంటికి ప్రయాణం మొదలుపెట్టాడు. వెళుతున్నాడు, తండ్రి ఇంటిని సమీపిస్తూ ఉంటున్నాడు. దూరం నుంచి చూసిన తండ్రి తన కుమారుడే అని గ్రహించి అతని మీద జాలి పడ్డాడు, దయ చూపించాడు. పరిగెత్తుకొని వెళ్ళి కుమారుని హత్తుకొని ముద్దు పెట్టుకొని ఆ కుమారుని కావలసినవన్నీ సమకూర్చాడు. కొత్త వస్త్రాలు, కాళ్ళకి చెప్పులు, ఉంగరములు ధరించి తన ఇంటిలోకి చేర్చుకున్నాడు కదా. తండ్రి కుమారుడు చేసిన తప్పులను ఏవి కూడా జ్ఞాపకం చేసుకోలేదు. వాటినన్నిటినీ మర్చిపోయాడు, వాటినన్నిటినీ పక్కన పెట్టేశాడు. నా కుమారుడు తిరిగి నా దగ్గరకు వచ్చాడు, అంతే చాలని ఆ కుమారుని మీద జాలిపడి ప్రేమతో ఇంటిలోకి ఆహ్వానించుకున్నాడు కదా. మరి అదే రీతిగా ఈ ఉదయకాలమున యెహోవా దేవుడు ఒక్కడే, కనికరము గల దేవుడు, క్షమించే దేవుడు. ఆయన క్షమించి సంతోషించే దేవుడు. అబ్బా, నేను క్షమించేస్తాను నా పిల్లల్ని అని ఇశ్రాయేలు ప్రజలు ఎంత భయంకరమైన పాపములు చేసినప్పటికీ కూడా, తప్పులు చేసినప్పటికీ కూడా దేవుడు వారి ఎడల జాలిపడి వారిని క్షమిస్తూ వచ్చాడు. ఈ ఉదయకాలమున ఒకవేళ నీవు కూడా దేవునికి దూరమై పాపముతో ఆ భారమును నువ్వు మొయ్యలేక, క్షమాపణ పొందుకోలేక, నీ పాపాలు ఒప్పుకోలేక ఒకవేళ నువ్వు ఉన్నావేమో, ఈ ఉదయకాలమున దేవుడు మరి ఒక్కసారి నీకు జ్ఞాపకం చేస్తుంటున్నాడు. ఆయన నీ యందు జాలిపడి నిన్ను క్షమించి నిన్ను చేరదీసే దేవుడు. కాబట్టి తప్పిపోయిన కుమారుడు తండ్రి దగ్గరికి ఏ రీతిగా తిరిగి వచ్చాడో, నా సహోదరుడా సహోదరి, ఆయన జాలి కలిగిన దేవుడు, ఆయన శిక్షించే దేవుడు కాదు, ఆయన కోపపడే దేవుడు కాదు, ఆయన నాశనము చేసే దేవుడు కాదు, ప్రేమించి కనికరము చూపే దేవుడని గ్రహించి ఆయన దగ్గరికి తిరుగు, ఆయన దగ్గరికి రా, క్షమాపణ కోరు, పశ్చాత్తాపపడు, కన్నీరు కార్చు. దేవా నన్ను క్షమించు ప్రభువా, నేను పాపము చేశానయ్యా, నేను దోషములను క్షమించగలిగిన దేవుడు నువ్వని నీ దగ్గరకు వచ్చి ఉంటున్నానయ్యా, నన్ను క్షమించు ప్రభువా, నన్ను చేరదీ ప్రభువా అడిగినప్పుడు తప్పిపోయిన కుమారుని ఏ రీతిగా తండ్రి చేరదీశాడో నిన్ను చేరదీసి నిన్ను హత్తుకొని నీ పాపాలన్నిటినీ ఆయన మర్చిపోతాడు, అగాధ జలములలోనికి వేసేస్తాడు. నీ పాపములు ఇంకెన్నటికీ ఆయన జ్ఞాపకము చేసుకునే దేవుడు కాదు. ఒక్కసారి ఆయన క్షమించాడంటే ఇంకంతే. అంత ప్రేమ కలిగిన జాలి కలిగిన దేవుడు మన పక్షాన ఉన్నాడని మనం మర్చిపోయి ఈ యొక్క క్షమాపణ లేని తనముతో ఆ భారాన్ని మోస్తూ, పాప భారమును మనం మోస్తూ వెళ్తూ ఉంటున్నాం. ఈరోజు ఒక శుభవార్త, దేవుడు నిన్ను పిలుస్తుంటున్నాడు. ప్రయాసపడి భారము మోయించిన సమస్త జనులారా నా యొద్దకు రండి, నా దగ్గరికి వస్తే నేను నిన్ను క్షమించి నిన్ను బాగు చేసి నిన్ను చేరదీస్తానని ఉదయకాలం మాట్లాడుతుంటున్నాడు. మరి ఆయన దగ్గరికి రావడానికి నువ్వు సిద్ధంగా ఉంటున్నావా? ఒక్కసారి నీ యొక్క పరిస్థితిని తలంచుకొని చూడు. ఆయన ఉచితంగా క్షమాపణిచ్చి రక్షణనిచ్చి నిన్ను హత్తుకొని నిన్ను నడిపించే దేవుడు. ఆయన నీ పాపాలన్నిటినీ తన అమూల్యమైన రక్తంతో కడిగివేయడానికి సిద్ధంగా ఉంటున్నాడు. యేసు రక్తం ప్రతి పాపముల నుండి మనల్ని పవిత్రులుగా చేస్తుంది. అమూల్యమైన రక్తము సిలువలో నీ కొరకు కార్చిన ఆ రక్తమును యేసయ్య నీ మీద ప్రోక్షించి ఈ రోజు నిన్ను బాగు చేయాలని కోరుకుంటున్నాడు.
కనికరము జాలి చూపించి నిన్ను చేర తీసుకోవాలని ఆయన ఆశపడుతుంటున్నాడు. మరి ఆయన దగ్గరికి రావడానికి నువ్వు సిద్ధంగా ఉంటున్నావా? మనుషుల ఎదుట నీ పాపాలను ఒప్పుకునే అవసరం లేదు. నీవు నీ దేవుడు, నీ దేవుని సన్నిధికి వచ్చి నీ తప్పులను క్షమించమని దేవుణ్ణి అడిగి ఉదయకాలం దేవుడు మరి యొక్క అవకాశాన్ని ఇస్తూ ఉంటున్నాడు. మరి ఇటువంటి అవకాశం మనకు వస్తుందో లేదో తెలీదు. ఆయన ఈరోజు నీ ఎడల జాలి చూపించబోతుంటున్నాడు. యేసయ్య ఆయన దగ్గరికి వచ్చిన రోగులను, ఆ దయ్యం పట్టిన వారిని, ఒక విధవరాలి కుమారుడు చనిపోయినప్పుడు జాలిపడి అయ్యో అని దగ్గరకొచ్చి వారికి స్వస్థతను, మరణం నుండి జీవంలోనికి నడిపించిన దేవుడు కదా. ఈరోజు నీ మీద అదే రీతిగా జాలి పడుతున్నాడు. అయ్యో, నా పిల్లలు పాపంలో ఉన్నారే, నా పిల్లలు అపవిత్రతలో ఉన్నారే, నా పిల్లలు లోకంలో ఉన్నారే, అయ్యో అని ఆయన జాలిపడి నిన్ను చూస్తూ ఉంటున్నాడు. నువ్వు ఆయన దగ్గరికి వస్తే నీకు విడుదల, నువ్వు ఆయన దగ్గరికి వస్తే నీకు సమాధానము, నువ్వు ఆయన దగ్గరికి వస్తే ఆశీర్వాదము, నువ్వు ఆయన దగ్గరికి వస్తే అభివృద్ధి, నువ్వు ఆయన దగ్గరికి వస్తే నీ జీవితాలలో మేలును నువ్వు చూడబోతుంటున్నావు. ఇంకా లేదులే, నేను లోకంలోనే బ్రతుకుతానులే అని నువ్వు అనుకుంటే ప్రయోజనం లేదు. ఇంతకంటే మనల్ని ప్రేమించి కనికరించి జాలిపడి మనల్ని చేరదీసే వాళ్ళు ఇంకెవ్వరు లేరు. నా ప్రియ సహోదరుడా సహోదరి, ఇదే అనుకూల దినము, ఇదే రక్షణ దినం. ఆయన దగ్గరికి వచ్చి మనము దేవా అన్నప్పుడు ఆయన జాలిపడి మనలను సరిచేసే దేవుడు. హల్లెలూయా. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.